హాయ్ అండి, welcome to Traditionaldesigns. ఈరోజు మనం రెడ్డమ్మ కొండకి మదనపల్లి నుంచి రెడ్డమ్మ కొండకి వెళ్తున్నామండి. చూడండి, ఇదిగోండి మనం బస్సులో మదనపల్లి నుంచి ట్రావెల్ చేస్తున్నాము. చూడండి, ఇదిగోండి బస్ జర్నీ. మనము రెడ్డమ్మ కొండలో I mean చెర్లోపల్లిలో దిగిన తర్వాత ఇలా ఉంటుందండి ప్లేస్. మనం టెంకాయ అనేది పర్చేజ్ చేసి ఇలా మనము రోడ్డు పైన అమ్ముతూ ఉంటాయండి. టెంకాయలు ప్లేట్లో పెట్టి మనం వాటిని తీసుకొని ఇట్లా వాకింగ్ చేసుకుంటూ ఆ కనపడే రూట్లో నుంచి మనం నడుచుకుంటూ వెళ్తూ ఉండాలండి. ఈ విధంగా నడుచుకుంటూ వెళ్తే మనకు ఆ మందులు I mean మందు ఇచ్చే చోటుకి వెళ్తగలుగుతామండి. ఇది మూడో వారం అండి మేము వెళ్ళేది. మూడో వారంలో ఒడి బియ్యం అనేది ఏ విధంగా కడతారనేది చూడండి. ఇదిగోండి, ఇలా మనం నడుచుకుంటూ ఈ రోడ్డు మనం వెళ్ళాలండి. చూడండి, ఒడి బియ్యం ఎట్లా కడతారు, ఏ విధంగా తీసుకుంటారు, ఏమేమి తీసుకుంటారు, ఎంత ఛార్జ్ చేస్తారు, అవన్నీ ఈ వీడియోలో ఫుల్గా చూడండి. ఫుల్ వీడియో క్లారిటీ కోసం దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. రెడ్డమ్మ కొండ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ అనేవి మేము త్రీ వార థర్డ్ వీక్ అనేది ఇదండి. మూడు వారాలు వెళ్ళి పసర మందు తాగామండి. ఇదిగోండి, జనాలు అనేవాళ్ళు ఆ పసర మందు ఇచ్చే చోట చాలా మంది ఈ విధంగా ఉంటారండి జనాలు. ఇదిగోండి, ముందుగా మనం టెంకాయ తీసుకుని టెంకాయ తీసుకుని దాని లోపలికి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళాలండి. ఈ విధంగా క్యూ అనే జనాలు ఉంటారండి. ప్రతి సండే మాత్రమే, ఎవ్రీ సండే ఇస్తారండి ఈ మందు అనేది ఓన్లీ. ఇదిగోండి, జనాలు అనేవాళ్ళు ఫుల్గా ఉంటారు. ఆ రూమ్లో మనం దేవ దగ్గరికి వెళ్ళి మనం పూజ చేసుకుని దండం పెట్టి టెంకాయ కొట్టి మనకు ప్రసారం మంది ఇచ్చి తర్వాత కొబ్బరి నీళ్ళు ఇస్తారండి. ఛార్జ్ అనేది త్రీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారండి వాళ్ళు ఈ ప్రాసెస్ అంతా చేసిన దానికి. వడిబియ్యం వాళ్ళు అన్నీ మనం ఇంటి దగ్గర నుంచి థర్డ్ వీక్ అయితే కనుక మనం ఇంటి దగ్గర నుంచి అన్నీ తీసుకుని వెళ్ళాలండి. చీర, జాకెట్టు మనం అన్నీ అవి తీసుకుని వెళ్ళి దాంట్లో మనం పెట్టేస్తే కనుక వాళ్ళు తీసుకొని మనకు ఆ బియ్యం అన్నీ ఇస్తారండి. మనం దాన్ని వండుకొని ఇంటికి మనం ముగ్గురు నలుగురు ముత్తైదువులకు ఇవ్వాలండి. ఇదిగోండి, ఆఫ్టర్ బయటకు వచ్చిన తర్వాత ఈ విధంగా ఆటో ఉంటుందండి. ఆటో ఎక్కేసి మనం టెన్ రూపీస్ తీస్తే కనుక డైరెక్ట్ రెడ్డమ్మ కొండ ప్లేస్కి అనేది ఇస్తా చేస్తారండి. ఇదిగో తొట్టేరుపల్లి అండి. తొట్టేరుపల్లిలోనే మనకు పసర మంది ఇచ్చేదండి. ఈ విధంగా నడుచుకు బయటకు వచ్చిన తర్వాత ఆటోలు అనేటివి ఉంటాయండి. ఇదిగోండి, మనం ఈ విధంగా కూర్చోవాలి, వాళ్ళు మనల్ని తీసుకొని వెళ్తారండి. ఆఫ్టర్ మనం వెళ్ళిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుందండి. దిగిన తర్వాత మనకి ఇట్లా ఈ విధంగా మనం వెళ్ళాలంటే స్టెప్స్ అనేటివి కనపడుతుంది, చూస్తున్నారు కదండి. ఆ స్టెప్స్ ద్వారా మనం నడుచుకుంటూ వెళ్ళాలి. స్టెప్స్ ద్వారా మనం నడుచుకుంటూ రెడ్డమ్మ కొండ దగ్గర నడుచుకుంటూ వెళ్ళాలండి. చూడండి, ఇదిగోండి, ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళాలండి. కనిపెట్టే స్టెప్స్ కండి మనం పూజ చేసి టెంకాయ కొట్టవచ్చు, లేదంటే కనుక మనకు ఏమన్నా కర్పూరం వెలిగించి అయినా మనం చూడొచ్చండి. ఈ విధంగా స్టెప్స్ అనేది ఎక్కుతూ వెళ్ళాలండి. కనబడే కోనేరులో మనం స్నానం చేయాలండి. ఇట్లా కోతులు అవన్నీ ఇక్కడ చుట్టుపక్కల చాలా వరకు ఉంటాయండి. మీరు వాటిని చూసుకుంటూ ఏమన్నా ఉన్న వాటికి పెట్టాలండి, లేదంటే అవి అవే తీసుకునేస్తాయండి. ఇట్లా అండి, కోనేరు దగ్గర చాలా మంది జనం అనే వాళ్ళు ఉంటారండి. ఈ విధంగా మనం వెళ్ళి ఈ విధంగా స్నానం చేయాలండి. ముందుగా వరబడాలనుకునే వాళ్ళు తడి బట్టలతో స్నానం చే I mean ladies అనేవాళ్ళు నీళ్ళలో కోనేరులో మునిగి తడి బట్టలతో వెళ్ళి మా అక్కడ వరబడాలండి. క్లాత్ అనేది తీసుకొని ఆ క్లాత్లో మనం స్టోన్ అనేది కట్టాలండి ఫస్ట్. ఈ విధంగా నీళ్ళల్లో అనేవాళ్ళు ఫస్ట్ మునగాలండి చాలామంది. ఇదిగోండి అందరు బయట ఉన్న వాళ్ళు భక్తులు అంతా వచ్చి చాలా కర్ణాటక, తమిళనాడు, చాలా ప్లేసుల నుంచి వచ్చి ఈ విధంగా కోనేరులో మునుగుతున్నారండి. కోనేరులో ఇదిగోండి కోనేరు అనేది ఈ విధంగా ఉంటుందండి. చెట్టు చుట్టుపక్కల ఆహ్వాన ఆహ్లాదకరమైన వాతావరణంలో రేకుల ద్వారా మనకి ఈ విధంగా చల్లని వాతావరణం అనేది ఉంటుందండి. ఇదిగోండి మనం నీళ్ళల్లో ఫస్ట్ ఈ విధంగా మనకు మూడు మునకలు మునగాలండి. లేడీస్ అనేవాళ్ళు మునగండి, మామూలు మేము సరదాగా మునుగుతున్నామండి, గమనించగలరు. ఇదిగోండి ఇదిగోండి బయట ఇదిగోండి బయటకు వచ్చిన తర్వాత డైరెక్ట్ మనము ఈ విధంగా చెట్టు దగ్గర దగ్గరికి వెళ్ళాలండి. ఈ విధంగా వాతావరణం అనేది ఉంటుందండి. చాలా మంది జనాలు చుట్టుపక్కల ఈ విధంగా ఉంటారండి. ప్లేస్ అనేది ఈ విధంగా ఉంటుంది, మీరు గమనించగలరు. ఇదిగోండి చుట్టుపక్కల వాతావరణం ఇది గ్రీనరీగా ఉంటుందండి. వెనకాల వేప చెట్టు అనేవారు ఉంటారు. ఈయన మన న్యూస్ సబ్స్క్రైబర్ అండి. ఇదిగోండి వేప చెట్టుకు వాతావరణం బాగా చల్లగా ఆహ్లాదకరంగా ఉంటుందండి, మీరు గమనించగలరు. ఈ విధంగా మనకు ముడుపులు అనేవాళ్ళు కడతారండి. ఇదిగోండి ఆఫ్టర్ మనం దర్శనం అయిన తర్వాత ఇదిగోండి కోతులకు వాటికి ఏమన్నా మేపు అలాంటివి వేయాలన్నా కూడా కొబ్బరి చిప్పలు అలాంటివి మీ దగ్గర పెట్టుకోండి రెడీగా. దర్శనం అయిపోయిన తర్వాత ఈ విధంగా మనము నడుచుకుంటూ వచ్చేయచ్చండి. పూజ చేసి మనకు ఆడే టిఫిన్ అనేది అమ్ముతారండి, మనం తీసుకోవచ్చు. జాతకాలు అవన్నీ కూడా చెప్తూ ఉంటారండి, మీరు కావాలంటే చెప్పించుకోవచ్చు డైరెక్ట్గా. ఇదిగోండి ప్లేస్ అనేది కొండ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా ఉంటుందండి కొండ.
ఇదిగోండి, మనమంతా అయిపోయిన తర్వాత డైరెక్ట్ మనం ఇంటికి వెళ్ళేటప్పుడు, తిరిగి వెళ్ళేటప్పుడు ఈ గ్రీనరీ అయితే ఇంత వాతావరణం చల్లగా ఉంటుందండి. చెట్లన్నీ ఈ చుట్టుపక్కల నాటుతున్నారండి. ఇదిగోండి, మనకు టెంకాయలు అనేటివి అక్కడ మనకు బయట అయితే ఎక్కువ రేట్ అమ్ముతారండి. ఆడైతే కనుక థర్టీ రూపీస్లో మనకు మొత్తం పూజ సామాగ్రి అంతా వస్తుందండి. ఇదిగోండి, చెట్లు అనేటివి ఈ విధంగా ఉంటాయి. టెంకాయ చెట్లు డైరెక్ట్గా అక్కడే పండించి అమ్ముతూ ఉంటారండి చాలా మంది జనాలు.